నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉందండి. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Swift Dzire vehicle అండి. VDI variant, diesel బండి. డిజైర్ కార్ కావాలని అయితే లేటెస్ట్ మోడల్ చాలా మంది అయితే అడుగుతున్నారు, కానీ సరైన బండి దొరక్క నేనైతే వీడియో అయితే చేయలేదు. నాకు నచ్చిన తర్వాతనే ఏ బండి అయినా వీడియో చేస్తాను. అన్ని విధాలుగా పర్ఫెక్ట్ ఉందని చాలామంది అడుగుతున్నారు కదా అని ఏదో ఒకటి అయితే తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేయనండి. ఈ వెహికల్ అయితే 100% క్వాలిటీ ఉంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Maruti Suzuki Swift Dzire vehicle. బండి మోడల్ చూసినట్లయితే 2019 manufacturing, 20 registration. Ownership చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి ఫ్రంట్ గ్లాస్ నుంచి గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 90 to 100% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే 73,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెట్టాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఈ బండి ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. 100% non accidental vehicle. Swift డిజైర్లు సరైన బండ్లే దొరకడం లేదండి. ఈ బండి లక్కీగా మనకి ఇప్పుడే ఒక డీలర్ దగ్గరకు వచ్చింది. రెడీ చేసి ఇచ్చి తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా తీసుకుంటే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క పీసు, ఒక గ్లాసు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి బండి అయితే. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ బండి పర్సనల్గా అయినా సరే, లేకపోతే రెంటెడ్ పర్పస్గా తిప్పుకోవాలన్నా సరే ఈ బండి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. 73,229 కిలోమీటర్లు. దీంట్లో సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఇది 2019లో ఇది క్రోమ్ ఫినిషింగ్ అయితే వచ్చాయి. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్, కప్ హోల్డర్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. ఛార్జింగ్ సాకెట్స్ కూడా. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి దీనికైతే. VDI variant కాబట్టి. దీనికి రేర్ ఏసీ వెంట్స్ కూడా ఇచ్చాడు చూసుకోవచ్చు. ఎవరైనా ఈ బండి తీసుకుంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారండి. డిక్కీ ఓపెన్ కరో భయ్యా. ఓకే, చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా బీజే సిరీస్, ఏది కూడా రీప్లేస్ కాలేదు. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా దెబ్బలు తగలలేదు బండికి అయితే. స్టెప్నీ టైర్ అయితే అంత క్లియర్గా అయితే లేదండి, ఒక 50% అయితే ఉంది. ఇదిగో.
బానెట్ ఓపెన్ కరో ఎక్ బారి. ఈ బ్యాక్ టైర్లు. ఈ బండి హైవే మీద మనకి 25 దాకా అయితే మైలేజ్ వస్తుంది. డీజిల్ బండి. మారుతి కార్లలో డీజిల్ బండ్లు ఇప్పుడు రావట్లేదు, అందుకే వీటికి బాగా డిమాండ్ అండి. మన దగ్గర కూడా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మంచి క్వాలిటీ బండ్ల కోసం చాలామంది చూస్తున్నారు, కానీ సరైన బండ్లే దొరకట్లేదు. ఢిల్లీలో కూడా చాలా తక్కువ అండి దొరకడం. చూసుకోవచ్చు front position, company sketch markings కూడా చూసుకోవచ్చు. ఇంజన్ చూసుకోవచ్చు, సీల్డ్ ఇంజన్ ఉంది, ఎక్కడ కూడా ఏది ఓపెన్ చేయలేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇవన్నీ మేము చెక్ చేసుకుంటాం, కానీ కాకపోతే మళ్ళీ మీకు వీడియోలో చెప్పాలి కాబట్టి ఒక్కొక్కటి క్లియర్గా చెప్తున్నాం. మీకు ఎవరైనా మెకానిక్లు ఉంటే కూడా చూపించుకోవచ్చు. ఈ బండి పొజిషన్ ఇలా ఇలా ఉందని చూసుకోవచ్చు. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్, బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అండి, VDI variant, 2019 manufacturing, 20 registration, first owner vehicle. Bonnet, dickey, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టైర్లు చూసుకున్నట్టయితే 90 to 100% అయితే ఉన్నాయి. ఎవరైనా ఈ బండి తీసుకుంటే డీజిల్ వేసుకుని నడుపుకోవడమే, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్లయితే 5,65,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. 5,65,000. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ అండి, లాస్ట్ బండి ఇది. దీని తర్వాత ఇంకా అన్ని BS6 ఇంజన్లు ప్లస్ పెట్రోల్ బండ్లు వచ్చేది. ఇది లాస్ట్ అనమాట డీజిల్ వేరియంట్లో, అందుకే వీటికి అంత డిమాండ్. బండి మాత్రం ఆల్ ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, original vehicle. Okay sir, interest ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. నేను 50,000, 30,000 అట్లా బార్గెనింగ్ చెప్పను, ఒక 10,000, 20,000 అంతకంటే ఎక్కువైతే చెప్పను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఓకే సార్, మరొకసారి వెహికల్ మొత్తం కూడా చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. Thank you.